భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం గత ప్రభుత్వం వైఫల్యం వల్ల అక్రమ ఇసుక రవాణాకు అడ్డు లేకుండా పోయింది. ముఖ్యంగా మీడియా వారు అక్రమ ఇసుక రవాణా జరుగుతుందని వార్తలు ప్రచురణ చేయగా రెవెన్యూ, పోలీస్ శాఖ వారు ట్రంచులు కొట్టించి చేతులు దులుపుకుంటున్నారు. అదే రోజు రాత్రి ఇసుక అక్రమ రవాణా అలవాటు పడ్డ ఈ ఇసుక మాఫియా ట్రంచులను పూడ్చివేసి జేసీబీల సాయంతో ట్రాక్టర్ల ద్వారా భద్రాచలానికి వారధిగా ఉన్న బ్రిడ్జికి 10 అడుగుల పక్క నుండి పెద్ద పెద్ద గోతులు తవ్వి సుమారు 20 ట్రాక్టర్ల ద్వారా అక్రమ రవాణాకు పాల్పడుతున్నారు. అధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా వార్తా కథనాల రూపంలో వచ్చిన సమస్య తీరకపోవడంతో స్థానికులు అధికారులపై మండిపడుతున్నారు.
ఇంతలో ఉన్నాయి, ఎంత లేదు. పర్మిషన్ ఇప్పించి నడిపించిన నేను ఎంఆర్ఓ చేసినప్పుడు.
అప్పుడు ఉరికిండ్రు. ఈడ లేరు సార్, ఇక సార్ లేరు,
దొంగలే ఎంత దొంగలు, దొంగల ముఠా నీ
లేరురా, ఉరికిండ్రు అక్కడ
ఉరికిండ్రు వాళ్ళు, నేను చూసిన.
సార్. అక్కడ ముంగట్టుకు ఉరికిండ్రు, ఇక్కడ ఉరికిండ్రు.
అయ్యో, ఇక్కడే ఉన్నారు, ఇక్కడే ఉన్నారు సార్, ఇక్కడే ఉన్నారు, ఇక్కడే ఉన్నారు.
అరే ఆగండ్రా, అరే దొరకదా, ఏ ఆగండి.
ఏందా స్వామి? ఫోటోది ఫోటోది.
పార గంపలు ఉన్నాయి సార్ ఇక్కడ. వాళ్ళ
అదే సార్, ఇక్కడ వాళ్ళందరూ పారిపోయారు సార్. 50, 60 మంది ఉన్నారు ఇక్కడ. అందరూ మేమందరం కలిసి వస్తుండకపోతే ఆర్ఐ గారు మీద దాడి అయిపోయింది. ఇక్కడ మీద ఈసారి మీద కూడా వెళ్ళిపోయారు. మేమందరం ఉరికొస్తుంటే మా మీద రాబోయి అందరినీ చూసి ఆగిపోయింది.
మమ్మల్ని కొట్టడానికి కర్రలు, బాటిళ్ళు, గంపలు అన్నీ ఉన్నాయి.
సరే సార్, పడతా.
గ్లాసులు ఉండాలి. వామ్మో, చూసారా? మరి వాడు ఇది ఏంది ఎట్టేస్తాడు తెల్ల నిద్ర.
ఇది ఎంత ఉంటుంది సార్?
మరి ఈ రోజున తహసీల్దార్ గారి ఆదేశాల ప్రకారంగా మరి ఈరోజు ఇట్లా ట్రాక్టర్లు తిరుగుతున్నాయని ఇన్ఫర్మేషన్ ఉండటం వల్ల మేము ఇట్లా ఈ సారపాక బ్రిడ్జ్ కిందికి రావడం జరిగింది. వచ్చే మూమెంట్లో మరి వచ్చేసరికి ఒక ట్రాక్టర్ని అయితే పట్టుకున్నాము. ఇక వచ్చేసరికి ట్రాక్టర్లన్నీ వెళ్ళిపోయాయని తెలిసింది. ఇక్కడ ఎవరన్నా జనాలు ఉండరు, ఇంకేమైనా ట్రాక్టర్లను చూడడానికి వచ్చేసరికి అందరూ పారిపోయారు. అందులో ఒక వ్యక్తి మాత్రం మరి ఇట్లా ఆర్ఐ గారి మీద, ఆర్ఐ గారి అసిస్టెంట్ మీద, మా మీద దాడి చేయడానికి పాల్పడ్డాడు. ఆయన పట్టుకున్నాం మీడియా వారి సహాయంతో. కాబట్టి మరి ఎట్లుందో పరిస్థితులు చూసి కొంచెం ప్రజలు కూడా మాకు సహకరించడం మంచిది. మా ప్రాణాలను పణంగా పెట్టి మరి మేము పనిచేస్తున్నాం. దీనికి పోలీసు వాళ్ళ నుంచి కూడా హెల్ప్ ఉంటే ఇంకా బాగుంటుంది అనేది మా ఆశ. కొంచెం ఎలా చేయగలరనేది మా మనవి.
ఉన్నాయి కదా, అది
Sir, please take your custody.
ఒక్కడే దొరికిందా?
ఉరికారంతా నా మీదకే దాడి చేయడానికి వచ్చారు.
మొత్తం 20 మంది చిల్లరండి.
అన్నీ అందరు.
పేరు నాగు స్వామి స్వామి, నాగరాజు స్వామి.
నాగరాజు.
మగవాళ్ళం మేము ముగ్గురం అయితే స్వామి. మా ముఠాలో తెలిసింది అది స్వామి. మాతల పేర్లు నాకు తెలియదు స్వామి. ఇవాళ వచ్చిన
ఈ సాములు ఇప్పుడు ఇద్దరు సాములు ఎక్కడ ఉంటారు?
ఆ సౌండ్ కూడా భాస్కర్ స్వామి.
నగరే.
ఇప్పుడు కైపురెడ్డి, కైపు రాజశేఖర రెడ్డి, కైపురెడ్డి, నాగేంద్ర స్వామి.
రాఘవేంద్ర.
ఏమి కానంటారు స్వామి చెప్ప.
ఆయన ఉందా? వెహికల్ ఉందా? ఎందుక
మాదైతే ఒక బండి లోడ్ అయింది అయ్యప్ప.
ఎవరి బండి మీద? శేఖర్ స్వామిదా? ఆయన ఎవరు?
చాకరి బండి భాస్కర్ నారాయప్ప.
శేఖర్ స్వామిది. ఇంటి పేరు చెప్పు.